మా డాడీ వాళ్ళ నాన్న బండ పందాలు స్టార్ట్ చేసింది. ఆ బండ పందాల్లో ఇప్పుడు ఎద్దులకి అవి కట్టడానికి ఏంటి డాడీ అవి?
ఎద్దులకు కాడిమాన.
కాడిమాను, ఎద్దులకి కాడిమాను కట్టడానికి ఇప్పుడు అందరూ వెళ్తున్నారు పిల్లలందరూ. మా చేసినాన్న వాళ్ళ పిల్లలు, మా చేసినాన్న వాళ్ళు చిన్నాన్న పెద్దనాన్న పిల్లలు 5 మంది. మూర్తి స్వామికి అవి పాదరక్షలు తీసుకెళ్తున్నారు. ఇప్పుడు కాడే ఎద్దులకి కాడగట్టేది తీసుకెళ్తున్నారు. మా పెద్దనాన్నలు, మా బాబాయిలు, మా డాడీ వాళ్ళు, మా చేసినాన్న పిల్లలందరూ, మా చేసినాన్న వాళ్ళ 5 మంది పిల్లలు ఇక్కడే ఉన్నారు, చూపిస్తాను. ఇదిగోండి రోలు.
మా మేనత్త. హాయ్ చెప్పు. కూతురు ఇది. మా బాబాయ్ కూతురు. ఇది కూతురు, కూతురు. కొడుకేడే. దీని కదా, గమ్మునుండు. చెప్పొదినా, చెప్పొదినా. చెప్పవే. మా బావ. బావ ఎప్పుడు వస్తాడే? చూసి నేర్చుకో. సిగ్గుపడుతుంది దానికి. మామ ఎప్పుడు వస్తాడు? మా మేనమామ భార్య. హాయ్ చెప్పు. కెనడాలో ఉన్న జ్యోతి. పందాలకి దాన్ని వేసి కడతారు. ఏమంటారు వాటిని? ఎద్దులు లాగేది. మా మేనమామ, మా పెద్ద మేనమామ, మా పెద్ద మేనమామ. దర్శనం అయిపోయిందా?
అదే, అదే, అదే. అమ్మ, మీరు ఇటు చూడండి ఒక్క నిమిషం. అన్న తల్లి, అన్న తల్లి.
చాలా మంది ఉన్నారు బయట, చాలా మంది బయట ఉన్నారు, ఎండలో ఉన్నారు బయట, అర్థం చేసుకోండి, రండి.
ఈ రోజు అర్థం చేసుకోకపోతే ఎట్లా? మీరే గంట సేపు ఉంటే లైన్ చిన్న పిల్లలు లేకపోతే ముసలి ఉంటున్నారు, వాళ్ళకు కూడా ఛాన్స్ ఇవ్వాలి కదా.
ఒక సెకండ్. రా.
అదే నేను చెప్పేది. మళ్ళీ చిన్న కొడుకు.
తెలీదులే మీరు తెలుసు కానీ నాకు.
ఇంకా చాలేమి అరుస్తారు. అంగరా అంగరా గంట కొట్టు. లామినేషన్ చేపి.
అసలు జెండా దగ్గర దండం పెట్టుకున్నావా? జెండా తిరునాళ్ళలో జెండా చూపిస్తా.
మళ్ళీ అందరూ వస్తే వెళ్ళి పంపి.
అన్నా కొంచెం సైడ్ లేరా.
సాంబ్రాణి ఇక్కడ లేదా?
స్వామి రంగారెడ్డి గారు 1116 స్వామివారికి ఇచ్చి ఉన్నారు. శ్రీ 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 దేవమూర్తి స్వాముల వారు.
శివమూర్తి స్వామి మహోత్సవానికి చేసిన భక్తులకు, గ్రామ ప్రజలకు.
ఇప్పుడు ఆడ గుండె ఎవరు ఎత్తుతారో కానీ గుండు చుట్టూ మనుషులు ఉన్నారు. మధ్యలో ఆ గుండె ఎత్తడానికి అక్కడ మనుషులు ఉన్నారు. ఇప్పుడు బండ పందాల దగ్గరికి.
అద్ద వాళ్ళు వస్తున్నారు, మనం పోతున్నాం.
బండ పందాలు ఆహా, అది ఎద్దులు కడతారా?
వాళ్ళంది
వాస్తవ్యులు వంజ వెంకట ప్రసాదించాలని కోరుకుంటున్నాం.
సర్లే బాబాయ్.
బండ పందాలు పోటీ పెడుతున్నారని వెళ్తున్నాం నేను మా అత్త. గిఫ్ట్ ప్రైస్ అమౌంట్ ఎక్కువ ఉందని చెప్పి ఈసారి ఎక్కువ వచ్చినాయి. ఎప్పుడు సాయంత్రం 3ంటికి స్టార్ట్ చేసేవాళ్ళు, ఈసారి ఎద్దులు ఎక్కువ వచ్చినాయి అని 12 గంటలప్పుడు స్టార్ట్ చేస్తున్నారు. మీకు ఎద్దుల పోటీలు చూపిస్తా, బండ పందాలు చూపిస్తా. ఎద్దులకి దోంతరలేసి నైట్ నుంచే వచ్చి ఇక్కడే ఉన్నారు. ఎద్దులకి దోమలు కుట్టకుండా దోంతరలు పెట్టి, ఇదిగోమ్మా అదే ఆ టెంటే. ఎద్దు బండ పందాలకి వీళ్ళంతా వచ్చారు. జట్టు రెడీ చేస్తున్నారా? రా అత్త.
అబ్బా ఎంత బాగుందో, అమ్మో, ఎంత పెద్దగా ఉన్నాయి కదా.
ఒంగోలు గిత్తలు అంటే అనుకున్నా ఎద్దులు.
ఓ
మా జయనాన్న వాళ్ళు పెట్టారు ఈ బండ పందాలంట. ఇంకా బరిలో దిగుతున్నాయి. అదిగో అది దానా, అదే కాడి తీసుకొస్తా, కాడి ఇది, కాడి మాని ఇదిగో.
అవి ఎవరు?
ఎద్దులు ఏ ఊరు? బోరెడ్డి కేస పెద్ద కొట్టాల, నంద్యాల. నంద్యాల అత్త, పెద్ద కొట్టాల, కర్నూలు డిస్టికా? అదే హై స్కూల్ కొట్టాల, మా తాతల ఊరి దగ్గర నుంచి వచ్చినాయి ఇవి. అదే ఫస్ట్ బర్లా దిగేది మీదేనా?
Kurnool district.
All the best. మీరే
All the best.
మీ విజయం మీదే అవ్వాలి, మీ ఎద్దులు మీకు విజయాన్ని తెచ్చిపెట్టాలి.
ASP Surender Reddy comment, Nalgonda జిల్లా.
నల్లగొండ జిల్లా ఏఎస్పి సురేంద్ర వాళ్ళ ఆయన
ఏఎస్పి ASP Sunki Surender Reddy,
ASP Sunki Surendra Reddy వాళ్ళ ఎద్దులంట ఫస్ట్ బరిలోకి దిగేది. ఇది కాడమాను బొర్రెడ్డి కేశవరెడ్డి కంబైండ్. రావే
ఇంటికాడికి రాండి.
కాడమాన్ తోటి ఎద్దులు హెవీ కాంపిటీషన్. ఎన్ని జట్లు వచ్చినాయి? మొత్తం 11 ఉన్నాయంట. వీర
అవతలి పోయి పదా.
కాసేపు వడ్డిస్తాం ఇప్పుడు. అన్నదానం పొద్దు నుంచి సాయంత్రం దాకా వచ్చిన భక్తులందరికీ అన్నదానం చేస్తున్నారు ఇక్కడ. కాసేపు నిలబడి వడ్డిస్తాం.
వడ్డించావా కొద్దిసేపు అన్న?
అందరికీ అన్నం వడ్డించడానికి వచ్చారు.
ఇప్పుడు
చెప్పింది నా కాడ కరెక్ట్గా.
నేను ఎండలకాల సమ్మర్ హాలిడేస్కి వస్తే ఇక్కడే మా నానమ్మ వాళ్ళ ఇల్లు ఉండేది. ఇది దేవుడికి ఇచ్చేసారు మా డాడీ వాళ్ళు. ఇప్పుడు నా పెళ్ళికి ఇది దేవుడికి ఇచ్చారు. మా నానమ్మతోటి చిన్నప్పుడు సమ్మర్ హాలిడేస్కి వచ్చినప్పుడు ఇక్కడే ఉండేదాన్ని. మా నానమ్మ అడగకుండా ఎన్ని చేసి పెట్టేదో, రాగి జావలు అన్నీ. కోట్లు ఇచ్చిన ఆనందం రాదు. అన్న ఇంకొంచెం పెట్టాలా? ఇక్కడ భోజనాలు వడ్డిస్తున్నా. మా నానమ్మ వాళ్ళ ఇల్లు ఇక్కడే ఉండేది. మా నానమ్మ బస్సు వచ్చిన పోలీసులకి నాన్ వెజ్ కొంచెం ప్రసాదం లాగే పెట్టు చాలు. దేవుడి ప్రసాదం పెట్టించుకొని ఇంక ఇంటికి వెళ్తున్నాం. పూర్వం ఇక్కడ ఇల్లున్నప్పుడు ఈ గోడల మీద ఎక్కి మఠమయ్య దగ్గరికి వెళ్తూ ఉండేవాళ్ళమే. మా జేజు ఉన్నప్పుడు ఈ గోడలు ఎక్కి మఠమయ్య దగ్గరికి వెళ్ళేవాళ్ళం. ఎండలకాలం సెలవులకు వచ్చినప్పుడు మా జేజి వాళ్ళు ఇక్కడే ఉండేవాళ్ళు. వంటలు ఇప్పుడు ఇక్కడ అంతా ఈ స్థలం దేవుడికి ఇచ్చారు. గోడలు ఎక్కి మఠమయ్య దగ్గరికి వెళ్ళేవాళ్ళం.
4 వంకాయలు.
ఎంతమందికి వండే 8 లక్షల మందికి వంట చేశారంట. 8 లక్షల మందికి వంట.
ఏం పర్లేదు తులసి నీకు.
వంటలే కట్ల పొయ్యిలు ఆరట్లేదు. ఈరోజు పొద్దున్న సాయంత్రం దాకా కట్ల పొయ్యిలు మండుతూనే ఉంటాయి. స్టార్ట్ అయినాయి బండ పందాలు స్టార్ట్ అయినాయి. సాయంత్రానికి ఏ జట్టు ముందుకు ఏ జట్టు బరిలో గెలుస్తుందో సాయంత్రానికి తెలుస్తాయి. 11 జతలు ఉన్నాయి కాబట్టి టైం పట్టిద్ది. సాయంత్రానికి అప్డేట్ ఇస్తా. మా డాడీ వచ్చే చుట్టాలకి ఫుడ్ క్యాటరింగ్ ఇచ్చాడు.